ఈ మధ్య కాలంలో అందరినీ పూర్తి షాక్ కి గురిచేసిన సంఘటన ఏదో కాదు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి కొడుకు ఏడేళ్ల వయసు ఉన్న మార్క్ శంకర్ పవనోవిచ్ అతడు వెళ్లిన సమ్మర్ క్యాంప్ స్కూల్లో ఫైర్ యాక్సిడెంట్ జరిగి మార్క్ శంకర్ కి కూడా చేతికి కాళ్ళకి గాయాలు అవ్వడం, అక్కడ ఏర్పడ్డ పొగను పీల్చడంలో శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది తలెత్తడంతో హుటాహుటిన హాస్పిటల్ కి తరలించారు అంటూ వచ్చిన వార్త ప్రతి ఒక్కరిని పూర్తి దిగ్భ్రాంతికి ఆందోళనకి గురిచేసిన సంఘటన. ఇది ఎంతగా అందరినీ కుదిపివేసింది అంటే కోట్లాది మంది అభిమానుల్ని సొంతం చేసుకున్న పవన్ కళ్యాణ్ గారి కొడుకుకి అగ్ని ప్రమాదం జరిగింది అని విన్న ప్రతి ఒక్కరూ గుళ్ళల్లో పూజలు చేయించి పవన్ కళ్యాణ్ గారి కొడుకు క్షేమంగా తిరిగి రావాలని ఎవరికి తోచిన విధంగా వాళ్ళు తాపత్రయపడ్డ వాళ్లే. అంతెందుకు, ఇటు సినిమా రంగంలోని సినీ ప్రముఖులు, అటు రాజకీయ రంగానికి చెందిన ప్రముఖులు, స్వయాన మన ప్రధాన మంత్రి అయిన నరేంద్ర మోడీ గారు కూడా పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడి ధైర్యం చెప్పిన వైనం. అలా ఈ వార్త అందరినీ అట్టుడికేలా చేసిన సంఘటన. మరి ఇలాంటి నేపథ్యంలోనే మరి ఆ సంఘటనలో చిక్కుకొని పోయి ఉన్న తన కొడుకును చూసి అన్నా లెజినేవా ఏం చేసిందో తెలిస్తే మాత్రం మనందరం షాక్ కి గురవ్వాల్సిందే. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఓ పక్క పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఉంటూ ఆయన పదవీ కార్యకలాపాలలో చాలా బిజీగా తలమునకలైపోయి ఉంటూ ఉంటే ఆయన భార్య అన్న మరియు కొడుకు కూతురు ముగ్గురు ప్రస్తుతానికి సింగపూర్ లోనే ఉంటున్నారు. ఇలాంటి నేపథ్యంలోనే మరి సింగపూర్ లో ఉన్న పవన్ కళ్యాణ్ గారి చిన్న కొడుకు మార్క్ శంకర్ రివర్ వ్యాలీ లొకేషన్ లోని సింగపూర్ లో ఉన్న టొమాటో స్కూల్లో మార్చి మూడు నుంచి మే థర్టీన్త్ వరకు జరిగే ఓ సమ్మర్ క్యాంప్ లో జాయిన్ అయ్యాడు. ఇక ఈ సమ్మర్ క్యాంప్ లో ఆరేళ్ల వయసు ఉండి పదమూడేళ్ల వయసు ఉన్న పిల్లలకి రకరకాల కుకింగ్ స్కిల్స్ ని నేర్పిస్తూ ఉంటారు. అంటే చిన్న వయసు నుంచే వాళ్ళకి కుకింగ్ స్కిల్స్ ని అలవాటు చేయించడం, కేవలం వంట చేయడం మాత్రమే కాదు, ఎంత ఆర్టిస్టిక్ గా ఎంత క్రియేటివిటీగా చేయొచ్చు అని ఈ వయసులో పిల్లల్లో క్రియేటివిటీని పెంచడానికి కండక్ట్ చేసే సమ్మర్ క్యాంప్ ని సింగపూర్ లోనే టాప్ స్కూల్ అయిన టొమాటో కుకింగ్ స్కూల్లో జాయిన్ చేయడం జరిగింది. అయితే ఈ స్కూల్ ఎంత కాస్ట్లీ అంటే రెండు నెలల పాటు జరిగే ఈ సమ్మర్ క్యాంప్ లో వారానికి దాదాపు నలభై మూడు వేలు తీసుకుంటారు. మండే నుండి ఫ్రైడే వరకు మార్నింగ్ తొమ్మిది గంటల నుండి ఈవినింగ్ నాలుగు గంటల వరకు క్లాసులు జరగడం, పైగా ఓన్ ట్రాన్స్పోర్టేషన్ ప్రొవైడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అక్కడ పిల్లలకి snacks, lunch, water bottle, cooking skills కి కుకింగ్ నేర్చుకోవడానికి కావాల్సిన అన్ని వాళ్లే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలా మార్క్ శంకర్ జాయిన్ అయిన సమ్మర్ క్యాంప్ స్కూల్ ధర నెలకి చూసుకున్నట్లయితే దాదాపు లక్షన్నర పై మాటే.
అలా రెండు నెలల పాటు జరిగే ఈ సమ్మర్ క్యాంపులో పవన్ కళ్యాణ్ గారి భార్య అన్న తన కొడుకు అయిన మార్క్ ని జాయిన్ చేయడం జరిగింది. రోజు తానే స్వయంగా దగ్గరుండి కొడుకుని సమ్మర్ క్యాంపులో దించేసి మళ్లీ సాయంత్రం పూట తానే పికప్ చేసుకుంటూ ఉంటుందట. ఇలాంటి నేపథ్యంలోనే ఎప్పుడైతే ఆ స్కూల్లో ఫైర్ యాక్సిడెంట్ జరిగింది అన్న విషయం స్కూల్ వాళ్ళ నుంచి అన్నాకి తెలిసిందో అన్న చాలా కంగారు పడిపోవడం మాత్రమే కాదు, హుటాహుటిన స్కూల్ కి వెళ్లడం జరిగింది. అక్కడ ఉన్న పరిస్థితి చూసేసరికి ఆ స్కూల్ బిల్డింగ్ దట్టమైన పొగలతో కమ్ముకొని పోయి ఉండడం, పైగా ఆ ఫైర్ యాక్సిడెంట్ జరిగిన సమయంలో పిల్లలందరూ అదే బిల్డింగ్ లో బ్లాక్ అయిపోవడంతో అందులోనూ తన కొడుకు కూడా అక్కడే ఉండిపోవడంతో అన్న చాలా దిగ్భ్రాంతికి గురైందట. తన కొడుకుతో పాటు అలాంటి వయసులోనే ఉన్న ఇంకా ఎంతో మంది చిన్నపిల్లలు ఆ ఫైర్ యాక్సిడెంట్ లో చిక్కుకున్నారని తెలిసి బాగా కంగారు పడిపోవడం మాత్రమే కాదు, వెంటనే అక్కడ ఉన్న స్థానికులు రెస్పాండ్ అవ్వడం, పిల్లలందరినీ కాపాడడం, వాళ్ళందరినీ హాస్పిటల్ కి తీసుకువెళ్లడం జరిగింది. ఇక తన కొడుకుని జాయిన్ చేసిన హాస్పిటల్లోకి వెళ్లి కొడుకు పరిస్థితి ఏంటో డాక్టర్ని అడిగి తెలుసుకుంది. పైగా చేతికి కాలికి గాయాలు అయ్యాయని, అంత తీవ్రమైన గాయాలు కావని, కాకపోతే అక్కడ ఏర్పడ్డ పొగని పీల్చడం వల్ల శ్వాస తీసుకోవడంలో ఇబ్బందిగా ఉందని, ఊపిరితిత్తుల్లోకి బాగా పొగ చేరిపోయిందని, ప్రస్తుతానికి బ్రాంకియోస్కోపీ చేయాలి, అంతవరకు ఐసీయూలోనే ఉంచాలి అని డాక్టర్లు చెప్పారట. ఈ విషయం తెలుసుకున్న అన్నా లెజినోవా కంగారు పడిపోయి వెంటనే పవన్ కళ్యాణ్ గారికి ఫోన్ చేయడం జరిగింది. పైగా తన కొడుకుతో పాటు పక్కనే ఉన్న మిగతా పిల్లలందరినీ కూడా తానే స్వయంగా దగ్గరుండి చూసుకోవడం మాత్రమే కాదు, అక్కడున్న కుటుంబ సభ్యులు వాళ్ళందరికీ కూడా ధైర్యం చెప్పింది. అదే అసలు సంగతి. అలా అన్నా లెజినోవా కూడా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి భార్యగా మాత్రమే కాకుండా స్వతహాగా ఎన్నో సోషల్ వెల్ఫేర్ యాక్టివిటీస్ చేస్తూ ఉంటుంది. ముఖ్యంగా సింగపూర్ లోను, రష్యాలోను తనకున్న సొంత వ్యాపారాలతో పాటు ఎన్నో ఎన్జిఓస్ కి కొన్ని లక్షల విరాళాలను ఇవ్వడం మాత్రమే కాదు, ఎన్నో సందర్భాల్లో ఎన్నో సోషల్ చారిటీ కార్యక్రమాలను కూడా చేసుకుంటూ వచ్చింది. ఇలాంటి నేపథ్యంలోనే సింగపూర్ స్కూల్లో తన కొడుకు జాయిన్ అయిన ఓ సమ్మర్ క్యాంప్ లో ఏర్పడ్డ ఫైర్ యాక్సిడెంట్ కి కంగారు పడిపోవడం మాత్రమే కాదు, ధైర్యంగా ఉంటూ తన కొడుకుతో పాటు అక్కడ ఉన్న చిన్నపిల్లలందరికీ తానే ధైర్యం చెప్తూ చాలా ఆసటగా నిలిచింది. అదండి అసలు సంగతి. మరి మొత్తానికి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి చిన్న కొడుకు మార్క్ శంకర్ ఫైర్ యాక్సిడెంట్ లో చేతికి కాలికి గాయాలు అయ్యాయి, హాస్పిటల్ పాలు అయ్యాడు అన్న వార్త వచ్చిన తర్వాత ఎన్నో రకరకాల విషయాలు సోషల్ మీడియాలోనూ, ఇటు ప్రింట్ మీడియాలోనూ, నేషనల్ మీడియాలోనూ ఆసక్తికరంగా మారి రకరకాల విషయాలు వైరల్ అవుతున్న నేపథ్యంలోనే ఇప్పుడు రీసెంట్ గా వెలుగులోకి వచ్చిన ఈ సంఘటన ఇప్పుడు నెట్టింట్లో ఇంకొకసారి తెగ చక్కర్లు కొడుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.